హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మా ఆయన, మర్దలు, నేను ముగ్గురం తిండి పోటీ పెట్టుకోబోతున్నాం.
నేను కూడా ఉన్నా కదా అక్క.
ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము.
ఇక్కడ తుఫేల్ కంపెనీ.
అన్నయ్య
చేతిలో ప్లేట్ పట్టుకున్నంత మాత్రమే తిండి పోటీలో పాల్గొన్నట్టు కాదు.
కాదు,
నేను లైట్ టచ్ అప్ ఇస్తా అంతే.
బా అన్నయ్య లైట్ గా టచ్ అప్ ఇస్తాడట. అయితే అన్నయ్య
ఎందుకంటే ఈరోజు పొద్దున్నే ఇరగ తిన్నాడట, ఒక ఫంక్షన్ వేయండు, ఇరగ తినచ్చేయండు.
ఆ
ఇప్పుడు ఇప్పుడు తిందామన్నాడు
నన్ను తీసుకోవాలి, అందుకే ఇక్కడ తింటాను.
ఫంక్షన్ పోయిన కాడ తిన్నాం. అబ్బా ఏముంది బావా అని చెప్పి చెప్తాడు. బగారా అన్నం, ఓ అది మటనా, మటన్ బగారా అన్నం మటన్
ఆ
మటన్ బగారా
ఇరగ తిన్నాడట,
ఆ
ఫిష్ కూడా
ఫిష్ కూడా నట. ఇప్పుడు ఫిష్ మాకు దొరకలేదు.
ఆ ఆ
మేము ఒకటికి పోయి బగారా అన్నం చూస్తే చికెన్ బగారా అని ఉన్నది అన్నట్టు. అంటే బయట నుండి తెచ్చుకున్న ఫుడ్ ఇది, ఇంట్లో కాదు, ఇంట్లోది కాదు.
అవును, ఇంట్లోది.
తెల్ల రైస్ మాత్రం ఇంట్లోది.
అయితే ఈరోజు తిండి పోటీ ఏమేమి ఉన్నాయి ఏందని చూద్దాం. ఇక్కడ bagara rice, chicken curry, chicken gravy, ఇంకా కుర్కురే, వైట్ రైస్ విత్ పెరుగు అనమాట. ఎప్పుడన్నా పెళ్ళిళ్ళకి పోయినా ఫంక్షన్లకు పోయినా అయితే అన్నయ్య చెప్పిండు కదా నేను పెళ్ళికి పోయి ఇవి ఇవి తిన్నా అని. అయితే మేము కూడా బగారన్నంతో మటన్ తినేవాళ్ళము. కాకపోతే మమతకి చికెన్ అంటేనే ఇష్టం అట, అందుకోసం అని చెప్పి చికెన్ పెట్టడం జరిగింది అనమాట.
మళ్ళీ మటన్ కూడా మాకు దొరికితే ఎట్లుంటుంది అంటే కొంచెం దాని ఎప్పుడు దాని డౌట్ ఉంటుంది అన్నట్టు, అది కూడా ఒక కారణం. చికెన్
కారణం అయితే అన్నయ్య తిన్ తిన్నా అని చెప్తే మాకు మాకు తినాలని అనిపించి అట్లా అన్నయ్య చెప్పిన వీటితో ఇట్లా పెట్టుకుంటాను అన్నట్టు.
కాదు, పైన కాడ గిది పెట్టిల్లు గది పెట్టిల్లు గిది పెట్టిల్లు గది పెట్టిల్లు అనేసరికి పానం విలవిల కొట్టుకున్నది.
బగారన్నంలో మటన్ ఉంది
ఫస్ట్ అయితే నీట్గా కలుపుతాడు కదా అక్క, స్టార్ట్ చేసింది ఆల్రెడీ.
బగారన్నంలో మటన్ ఉంది కదా బావా అన్న వాళ్ళు, అబ్బాయి ఈరోజు ఎట్లా ఖచ్చితంగా బగారా రైస్ తినాలని ఫిక్స్ అయ్యిండు. అంటే బగారా రైస్ తో చికెన్ కర్రీ తినాలని ఫిక్స్ అయ్యిండు.
ఐదు వందల గ్రాముల ఐదు వందల గ్రాముల బగారన్నం, ఐదు వందల యాభై గ్రాముల బగారన్నం జోక్కున్నాం.
అందుకోసం అని చెప్పేసి
ఇక రైస్ రెండు వందల యాభై గ్రాముల.
ఇంకా ఇది రెండు వందల యాభై గ్రాములు పెరుగన్నం కోసం అని చెప్పేసి రెండు వందల యాభై గ్రాములు జోక్కున్నాము
అయితే అది ఏంటంటే చికెన్ బగారా, చికెన్ బగారా తర్వాత చివరిలో పెరుగన్నం.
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 అంటే మనం అక్కడ ఎప్పుడైనా ఫంక్షన్ పోయినప్పుడు బగారా అన్నం మంచిగా మటన్తోనే మంచిగా గట్టిగా తింటాం, మటన్తోనైనా చికెన్తోనైనా అన్ని తింటాం.
అంతగానే కడుపులో వేసినాం కదా అది అరుగుతుందో అరగదు అని పెరుగన్నం తింటాం.
చల్లగా ఉండాలని కడుపులో మంట రావాలి.
మరి నేను ఐస్ క్రీమ్ నేను ఐస్ క్రీమ్ తింటా, పెరుగన్నం తినా.
అది కడుపులో చల్లగా అంటే కడుపులో చల్లగా ఉండాలి.
అయితే ఇప్పుడు ఐస్ క్రీమ్ పెట్టలే కాబట్టి దీంతో అడ్జస్ట్మెంట్ చేసుకో.
ఐస్ క్రీమ్ ఏంది, డబల్ కాబీటాలు ఉన్న ఐస్ క్రీమ్ ఉన్నా ఆల్రెడీ పొట్ట ఫిల్ అయి ఉంటుంది, కానీ ఎందుకు అక్కడ కనబడుతుంది కదా, దాన్ని
ఆ.
మళ్ళీ పెళ్ళికి మళ్ళీ మళ్ళీ పెళ్ళికి మళ్ళీ మళ్ళీ వస్తామా?
ఎందుకు వేస్ట్ చేయాలి?
కట్నం ఐదు వందలు చదివిస్తలేమా?
వాళ్ళు మళ్ళా మళ్ళీ వేసుకుంటారా?
కట్నం ఐదు వందలు చదివిస్తలేమా? ఐదు వందలు చదివించినప్పుడు ఐదు వందలు చదివించినప్పుడు వెయ్యి రూపాయలు వంద తిని రావాలి.
అంత మందం కవర్ చేయాలి.
తిని రావాలి అని అది పట్టినా పట్టకపోయినా తర్వాత స్ప్రైట్ థమ్స్అప్ అవసరం వస్తుంది, అయినా సరే అయినా
ఆ.
నువ్వు ఎంత చదివించినావురా?
సరే తిరుగుడైతే తింటాం.
Five hundred
Five hundred. ఈ కాలం అది వరకు రెండు వందలు చదివించేది మేము ఎక్కడ పోయినా కానీ.
ఒక్కటి లోటు కంపల్సరీ.
ఆ లోటు ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా ఒక లోటు పట్టుకొని పోయి చదివించాల్సి వస్తుంది. ఇక మాకు చదివించిన వాళ్ళు
ఆహా, అంతకంటే తక్కువ పెడితే ఇవి మొత్తం అందరి ముఖాలు ఇటు చూస్తారు కదా.
రాష్ట్రమే కొంచెం మీది ఏ ఊరు
డీటెయిల్స్ తెలియాలనుకో వంద రూపాయలు కనిపించిన అంటే వాళ్ళ డీటెయిల్స్ మొత్తం వాళ్ళే తెలుసుకుంటారు.
వీళ్ళు ఎక్కడ ఏం ఎందుకు వంద రూపాయలు అనిపించిందని.
మనం వచ్చినామని అక్కడ కన్ఫర్మ్ అయిపోతుంది అయిపోతుంది ఇక.
అయితే ఇంకా
అవును,
బగారన్నం చికెన్ కర్రీ కాంబినేషన్లో కూల్ డ్రింక్ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కూల్ డ్రింక్ కూడా పెట్టేసుకున్నాం అనమాట. మరి చూద్దాము, నేను టాస్కులు టాస్కులు వారీగా డివైడ్ చేసి గేమ్ పెడదాము అది ఇది అంటే గేమ్స్ అంటే మమత ఒప్పుకుంటలేదు, మూడు టాస్కులు అంటే బాగా ఒప్పుకుంటలేదు. అందుకనే ఒకటే టాస్క్లో ఇవన్నీ ఫినిష్ చేయాలి. మా ముంగట ఉన్నాయి కదా ఇవన్నీ కంప్లీట్ చేసి చేయాలి.
ఇక్కడ ఒకటి అక్క, ఫస్ట్ మీరు యొక్క టాస్క్లో ఏమేమి కంప్లీట్ కావాలి అంటే ఇప్పుడు కురుకురే ఉన్నది,
కురుకురే కంప్లీట్ కావాలి, బగారా రైస్ కంప్లీట్ కావాలి,
కురుకురే కంప్లీట్ కావాలి, బగారా రైస్ కంప్లీట్ కావాలి, పెరుగన్నం కంప్లీట్ కావాలి,
పెరుగు చికెన్ కూడా కంప్లీట్ కావాలి. గ్రేవీ అవసరం లేదు, గ్రేవీ అందరు కలిసి
చికెన్ కంప్లీట్ కావాలనా?
చికెన్ పీసులు ఉన్నాయి కదరా, ఆ
పీసులా?
పీసులు కంప్లీట్ కావాలి, పెరుగు పెరుగు కూడా కంప్లీట్ కావాలి మొత్తం.
పీసులు కంప్లీట్ కావాలి,
పెరుగు కూడా మొత్తం కంప్లీట్ కావాలి.
పెరుగు మొత్తం కంప్లీట్ కావాలి.
ఓకే.
ఇది ఉప్పు అవసరం లేదు, ఉప్పు ఉప్పు ఇది కంప్లీట్ చేస్తే మళ్ళా
అంటే పెరుగన్నం కోసం పెట్టినాం బా ఉప్పు.
ఉప్పు, మరి నాకు ఉప్పు కొంచెం
ఉప్పు ఉప్పు అనిపిస్తుందా?
అది
అదన్నమాట. మరి లేట్ చేయకుండా తిండి పొడి స్టార్ట్ చేద్దాం. మమత ఆల్రెడీ ఏరుడు ఏరుడు స్టార్ట్ చేసింది.
స్టార్ట్ చేద్దాం. ఆకలి
ఇక్కడ టుపీ టుపిమని అసలు అన్నం నములుతాందా మింగుతుందా అర్థం కాకుండా తిని తింటది. మా బావనేమో ఇంత ఇంత పెద్ద బుక్కలు, అసలు ఆ బుక్క అసలు అది నోట్లో నోట్లో
ఆ చేతిలో నువ్వు మాట్లాడతాను
నేను పోసుకుంటా అయితే.
ఏయ్
ఏ బలశాలి ఎడబెట్ట
అట్లుండద్దు. నీ
తిందాను.
అసలు ఇంత ఇంత పెద్ద బుక్కలు పెట్టి అవి నోట్లోకి పోయినాక మాయమైతానా ఏమన్నా మంత్రం చదువుతాడా అని అనిపిస్తుంది. ఇక నేను వీళ్ళిద్దరికల్లా నాకేమో గెలవడమే ముఖ్యం.
ఇక్కడ నోరు ఊరుతుంది, ఇవి ముందర పెట్టుకొని నోరు ఊరుతుంది, ఆకలి కూడా బాగా అవుతుంది. అయినా సరే మాట్లాడుతుంది.
అట్లనే వేయాలి మరి, అట్లయితేనే కొంచెం ఓడిపోతారు, లేకపోతే ఆకలి మీద ఉన్నారు ఇద్దరు అన్న చెల్లెళ్ళు.
నువ్వు మాట్లా నువ్వు గట్టిగా మాట్లాడతాను, ఆ తుప్పిలు పడతాను, దాంతో సగం అన్నం అవుతుంది మళ్ళీ మాకు.
ఏమన్నా అంటే ఏదైనా ఆల్రెడీ ఖర్చు పెట్టుకున్నా, తుప్పిళ్ళు పడతానే మూతికింత అంటుంది, ముక్కి కింద అంటుతుంది, అది ఇది అని అంటారని ఖర్చు పెట్టుకున్నా. మరి ఖర్చు పని పడుతుందా? వీళ్ళు కలుపుడే కలుపుడు కలుపుడు స్టార్ట్ చెప్పేదాకా అసలు చేయబెట్టద్దు మీరు ఇద్దరు. మరి చూద్దాం ఈ అన్న చెల్లెళ్ళ మధ్యలో నేను గెలుస్తానా, వీళ్ళిద్దరు ఇట్లా ఒకరు గెలుస్తారా, ఆ ముగ్గురు ఇట్లా అసలు ఎవరు గెలుస్తారో ఏందనేది చూద్దాము.
అసలు అక్క నిన్నే గెలిపిస్తా నేను,
ఓకే,
గెలిపి గెలిపి
ఏంది?
దగ్గరుండి మరి గెలిపిస్తా.
ఓకే ఓకే. అబ్బో ఈసారి మౌతకు కావట సపోర్ట్ నాకట మా అన్నయ్య.
వాడు అక్కడ తినచ్చిండు, మళ్ళీ అయినా తింటాడు. మళ్ళా ఇక్కడ ఇక్కడ ఈ చూసుడుతోనే వానికి పానం
ఆకలి అవుతుంది మరి.
మా మా సపోర్ట్ అయితే నీకే, తిను.
కొట్టుకున్నది.
ఇగో మేము ఇంట్లో వండుకున్న ముల్కను రైస్ ఏమో మస్తు సన్నం ఉన్నాయి, ఇవి కొంచెం లావు ఉన్నాయి.
ఇక లేట్ చేయద్దు. వన్ టూ త్రీ స్టార్ట్.
బా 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 చేర్స్.
అరే నువ్వేమంటా చేసలేదు మళ్ళీ. ఎట్లుందో మరి,
మంచిగా ఉంది,
బాగుంది టేస్ట్ అయితే బాగుంది.
ఎక్కడ మంచిగా ఉంది.
టేస్ట్ బాగుంది,
రైస్ గట్టిగా కొంచెం.
బయట చేసింది కదా, బాగుంటుంది.
రైస్ కొంచెం దొడ్డు ఉంది.
ఎవరన్నా కొన్ని ముచ్చట పెట్ట రాదుల్లి నాతోని. అట్టి
నువ్వు తింటా.
నీకు ప్లేట్లు వేసి ఇచ్చినాం కదా తినడానికి ఏమైంది?
అట్టిట్టుగానే ఉన్నా నేను నేను అట్టిట్టుగానే ఉన్నా, ముచ్చట పెట్టి రాదుల్లి ఎవరన్నా. బోవిలో ముచ్చట పెట్టేటట్టు లేరుగా.
అవును, ఈ గ్రేవీ టేస్ట్ చేయాలి. అబ్బా నేను అనుకున్నా అది తినాలి ఇది తినాలి మొత్తం అనుకున్నా, కానీ రైస్ నన్ను ఆగం చేసేటట్టుంది. అందుకని టప్పీ మన లోపలికి పోతలేదు.
నువ్వు కింద మీద అన్నం మెతుకులు నేరు, ఇగో ఇవన్నీ తిను, ఇవన్నీ కింద కూడా తీసుకో.
Come on fast.
గట్లనే చూస్తా.
విన్నర్
రైస్ వేసుకో. ఎక్కడ
సరిపోనా?
మొత్తం
అవి కూడా అయిపోలే,
అయిపోయినాక మళ్ళీ కర్డ్ రైసా అనుకోలే కదా.
లేదా అంటే వేసుకో తొందర.
నీ ఇష్టం, కానీ అన్నీ అయిపోలే, అవి కూడా అయిపోవాలి.
మీరు కొంచెం పోసుకో. కానీ అక్క నువ్వు కూడా తొందర రైస్ వేసుకో. బాగా కొంచెం డిలే అయిపోయిండు, నువ్వు ఇప్పుడే కొంచెం పుంజుకోవాలి ఇక.
తిను, పెరుగు మొత్తం అయిపోవాలి,
చే గంత పెరుగు ఎవరైనా పోసుకుంటారా?
పోసుకోవాలి అంతే ఫిక్స్. అబ్బో కడుపు నిండింది.
పెరుగులు అన్నం వేసుకున్నట్టున్నది.
పెన్ తీసుకోవాలి, పెన్ తీసుకోవాలి. ఓ చాలా
Okay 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 కొంచెం నీళ్ళు పోసుకో, దార లేకపోతే.
లేవు నా దగ్గర తీసేసి ఇలా కావాలనే ఇది గుచ్చుకుందా, దీనిలో ఉంచింది కావచ్చు, అది పోసుకుందాం అంటే.
ఇగో
అయ్యో
అక్క పెరుగు వేసుకొని అలా తినుకుంటా పెట్టుకో.
బకాసురా. అరే నువ్వెప్పుడు నవ్వుతారు, నీదిగా అయిపోలే, ఇంక నీదే అయిపోలే.
నాది అయిపోయింది ఆల్రెడీ.
అప్పటిదాకా పోటీ అన్నావురా, ఇప్పుడు కూర్చో ఒకసారి ఆను అనోటేంటిరా ఇది అంత నవ్వుడు.
అయిపోయింది.
ఎస్ అమ్మా
అసలు రైస్
ఏం జరిగింది బావా
అన్నం తిన్నాడే.
గంతే అడుగుతావు లాస్ట్కి ఏం జరిగింది బావా? నేను గెలిచినప్పుడు అలాగంటే ఏం జరిగింది, నువ్వు గెలిచినప్పుడు ఏం జరగలే.
అంటే ఏం జరిగిందో చెప్తాను, అర్థం చేసుకో కదా.
అమ్మో రైస్ కడవేయింది అసలు నిజంగా.
అబ్బా బగారా రైస్ మంచిగా ఉన్నది,
రైస్ కన్నా నీకేదైనా మంచిగానే ఉంటుంది, ఎందుకంటే నీకు
మంచిగా ఉన్నది, కమ్మగా అనిపించింది.
ఉత్తప్పుడైతే వంకలు పెడతారు రా.
గొ గొంతు గొట్టం గింత ఉంటుంది కావచ్చు, ఎంత వేసినా పోతుంది.
కాదు, ఉత్తప్పుడైతే వంకలు పెడతాడు. ఇప్పుడు పోటీ అని పెట్టుడుతోనే రాళ్ళున్నా కరిగించుకుంటాడు ఇక.
అన్నీ మంచిగానే ఉంటాయి.
మళ్ళీ బయట ఫుడ్ కదా బాగుంటుంది. బయట వాళ్ళు ప్రేమతో తయారు చేస్తారు, ఎందుకంటే అమ్ముడు పోవాలని ప్రేమతోనే అట్లా తయారు చేస్తారు, అట్లా బాగుంటుంది అందుకనే.
మేము కూడా ప్రేమతోనే తిన్నాం కానీ దిగుతలేదు లోపలికి.
ప్రేమ ఎక్కువైనట్టున్నది.
అబ్బా చాలా మంచిగా అనిపించింది తిండి పోటీ.
నాకు అస్సలు మంచిగా అనిపించలే.
నాకు ఇంకా మంచిగా అనిపించలే.
నాకైతే మంచిగానే అనిపించింది.
అంటే మీరు
నాకు మా పెరుగన్నమే ఫస్ట్ పెట్టాను కావచ్చు,
అవును,
పెరుగన్నం తిన్నాక మజ్జు మజ్జు తినబుద్ధి కాదు, అసలు బగారన్నం తినబుద్ధి కాదు.
బగారా అన్నం అసలు.
ఎంత గ్రేవీ ఎంత వాటర్ లాగా కలుపుకున్నా జారతలేదు అసలు అది.
అది చిక్కగానే కలుపుకోవాలి.
అక్కడనైతేనేమో అక్కడనైతేనే ఫంక్షన్ పోయిన కాడనైతే నేనైతే మంచిగా ఇది
అదే కలుపుకున్నా జారతలేదు అంటలేనా? వాళ్ళు వేడి వేడిగా తోడుతా అంటారు కదా.
ఆ డబ్బా కాడ ఉంటా, ఆ డబ్బా అంటే బొక్కలు వారేసే డబ్బా, అంటే చెత్త వారేసే డబ్బా కాడ ఉంటా, ఉండి తింటాట. చెత్త అంతా ఆడ వారేస్తాం అన్నట్టు, అంటే బొక్కలు ఏమన్నా వస్తే ఆడ వారేస్తాం, దానికి ఉన్న ముక్క తిని ఆడ వారేస్తాం, పారేసి మొత్తం అంతా మళ్ళీ అంతా ఊడ్చి మళ్ళీ పోతాం మళ్ళీ ఫ్రెష్గా. ఇంకా అదివరకు అదివరకు ఏం చేసి చేయి కట్టేది, మళ్ళీ నేను కట్టేది తగ్గగా తినేది. ఎందుకంటే ఇక ఒక ప్లేట్లో ఒక గంట ఎత్తారు కదా, ఒక ముక్కలు ఎత్తారు కదా, ఇంకా మళ్ళీ గంట వేయరు, మళ్ళీ సెకండ్ సారి పోతే పులిసే పోతారు. అందుకని చెప్పి
కానీ ఇంకో విషయం ఏంటంటే, మేము ఎటన్నా పెళ్ళిళ్ళకి పోయినా ఫంక్షన్లకు పోయినా, ఇక ఈ మధ్య ఎవరి ఫంక్షన్లకు వాళ్ళు వంటలు చేసుకుంటలేదు కదా, క్యాటరింగ్ వాళ్ళని పెడతా ఉన్నారు. అందులో మన సబ్స్క్రైబర్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు తిండి పోటీలు చూసి ఉండి మేము వద్దన్న ఆ టైంకి వాళ్ళకు అంటే కొంచెం అట్లా ఉన్నా కూడా తినాలని లేకున్నా కూడా తినుడు సార్, మేము చూస్తాం మీ తిండి పోటీలలో గంటగా తింటారు, ఇప్పుడు తింటలేరు ఏంది అని వడ్డిస్తారు మాకు.
అని వడ్డిస్తాను, మంచి అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
కాకపోతే ఇంకా వాళ్ళ ఇంటి ఓనర్లు వాళ్ళని తిడతారని నాకు అనిపిస్తుంది.
ఇంటి కాదు అంటే మనకు అంతగానో పట్టించింది మాకు తెలియదు, కాకపోతే పొరపాటున నేను పెట్టినట్టు కెమెరా మన వైపు ఎప్పుడన్నా నచ్చింది, ఆ వీడియో కెమెరాలు తీసుకుంటారు కదా ఫంక్షన్, అది నచ్చింది అయితే వాళ్ళు ఆగమవుతారు కావచ్చు.
అప్పుడు అప్పుడు ఏదైనా అయిపోతే ఆగమవుతారు, ఎందుకంటే ఒక ఇట్లా పెట్టినా చూడు అని.
అవును, అంటే ఒక్కోసారి ఫంక్షన్లో తక్కువ పడుతూ ఉంటుంది కదా ఫుడ్, అంచనాకు మించిన ఎక్కువ మంది వస్తే.
నేను ఎప్పుడు ఫంక్షన్లలో ఉన్నా కానీ మటన్ వేసే కాడ అయితే ఉండే, ఎప్పుడైనా రైస్ వేసే కాడ ఉంటాయి, ఎందుకంటే రైస్ అయిపోయినా మళ్ళీ వండి మళ్ళీ టక్కన పెట్టచ్చు. మటన్ తక్కువ పడితే తిడతారు వేసేవాళ్ళని.
అంటే నేనైతే ఎక్కడున్నా, నేను వీడియో తీసుకుంటుంటా.
అప్పటి నుంచి రావాలి, ఇప్పుడు నాలుగు తుప్పిలు పడ్డాయి, ఇప్పుడు ఐదు ఆరు అట్లు ఇటే పడ్డాయి.
ఇక సాధన చేయకు బాబు నువ్వు.
మళ్ళీ బుక్క మళ్ళీ ముక్క తినే తినే అంత అయింది ఇక్కడ.
అయిందా మరి? వాటర్ ఏమి కనబడతలేవు. అదన్నమాట. నేను కూడా స్టార్టింగ్ లో పెళ్ళైన కొత్తలో నన్ను కర్రీ చికెన్ కానీ మటన్ కానీ వడ్డించమంటే అస్సలు వడ్డించకపోయేది. ఎందుకంటే ఏ ముక్కలో ఏ బొక్కలో నాకు తెలియకపోయేది. అత్తమ్మ అత్తమ్మ దా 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 అని పిలిచి అత్తమ్మ చేతిలో పెట్టేది.
మళ్ళీ చూసి వడ్డీయాలి, ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు వస్తారు, తెలియని వాళ్ళు వస్తారు. మనం వడ్డించినప్పుడు అవును అసలు అందుకనే క్యాటరింగ్ వాళ్ళు పెడతారు కావచ్చు ఇప్పుడు అందరూ.
ముక్కలు పడకపోతే వాళ్ళు బాధపడతారు.
ఎందుకంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి క్యాటరింగ్ వాళ్ళు కాదు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, తెలిసిన వాళ్ళకి తిను తిను తినడానికి అతను ప్లేట్ నిండా పెడతారు.
వాళ్ళని తిట్టుకుంటారు ముక్కలు పడకపోతే.
ఇక తినడానికి అతను వేరే వాళ్ళు అయినా అనుకో, మనకు ఒక ముక్కేసి పోతారు కాదు. అందుకని చెప్పి క్యాటరింగ్ వాళ్ళు అయితే ఎవరికి ఏం తెలియదు, వేరే కానీ తీసుకొస్తారు, ఎవరికి ఏం తెలియదు కాబట్టి ఆ తిన అందరికీ అంతే, అందరికి అట్లా పెడతారు అసలు అన్నట్టు.
అవును, అప్పట్లో అంటే మళ్ళీ మా సైడ్ మీ సైడ్ అంటే బాగా బాధపడతారు కావచ్చు. అప్పట్లో ఫంక్షన్లలో అయితే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే వండేది. ఇన్ని బియ్యం పెడదాం, ఇంతమంది వస్తాండ్రు అని మంచి సరదా వాతావరణం ఉండేది.
అప్పట్లేంది పైసలు తీరు లెక్క, పైసలు తీరు వాళ్ళకి మంది అంటే బలగం మంది బలగం వాళ్ళు ఉన్నారు అనుకో, వాళ్ళే వడ్డించుకుంటారు కొందరు ఉన్నారు, పైసలు లేకున్నా కానీ వాళ్ళే వడ్డించుకుంటారు, అట్లా అన్ని చూసుకుంటారు ఉంటారు.
అయితే ఫంక్షన్ చేసుకున్నట్టు
ఈ కాలం ఈ కాలం పైసలు పెరిగినాయి, రూపాయి రూపాయి రూపాయలు పెరిగినాయి.
మనం ఎంజాయ్ చేయొచ్చు, వాళ్ళు వంట చేస్తారు, మనం పని చేసుడు.
మనం ఎందుకు అడిగిపోవాలి, మనకు పైసలు ఉండే వాడిని పెడితే వాడు వంట చేస్తారు కథ రచన అని అనుకుంటారు అన్నట్టు.
మా ఇంట్లో మాత్రం బాగా పెద్ద ఫంక్షన్లు అయితేనే ఏమన్నా వంట చేయడానికి పిలుస్తాము. కొంచెం చిన్న చిన్న ఫంక్షన్లు అయినా దేవుని చేసుకున్నాం, మా పెదనాన్న, బాబాయ్, అత్తమ్మలు ఇద్దరు, ఇంకా పెద్దమ్మ, పిన్ని అందరం కలిసి చేసుకుంటా ఉంటాం. మీరు దావత్ల వీడియోలు చూస్తూనే ఉంటారు కదా MKTV వ్లాగ్స్లో.
చూసి నేనే అందరికి వంట నేర్పిస్తాను అంటారు కదా అందరూ.
తింటాడు, తినలేరు విత్తాడు. అక్కడ నీకు పెద్ద అత్తమ్మ చిన్న అత్తమ్మ రెడీలు ఉంటారు అల్లుడికి మర్యాదలు చేయడానికి. ఇక మా పెద్ద నాన్న బాబాయ్ అయితే పెట్టే ముచ్చట పెట్టు అని ఇక వంట నేర్పిద్దాం నువ్వు వంట. అట్లా మేము సరదాగా అనుకుంటా ఉంటాం అన్నట్టు. బావ ఆధ్వర్యంలో జరుగుతాయి ఫంక్షన్లు అన్నీ.
నేను ఆ పొయ్యిల దగ్గర కూడా పోను, కానీ అప్పుడు పోయినప్పుడు వీడియోలో వీడియోలో పడతాను ఎప్పుడైనా మాట్లాడినప్పుడు ఇక అందరూ నేనే వంట చేపిస్తాను అనుకుంటారు.
అనుకోరులే, వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళకి తెలుసు.
అయ్యో ఇందులో ఒకటి అనుకుంటారు అనుకున్నా.
ఈసారి ఏ ఫంక్షన్ అయినా ఎన్ని బియ్యం పెట్టాలి, ఎంత కర్రీ వండాలి, ఎన్ని కిలోల మటన్ అయితే సరిపోతుంది నిన్నే అడిగి మరి నీతోనే చేపిస్తాం ఇక.
అట్లా నాకు తెలుసు, అంటే ఎంతమందికి చేయాలనో అది నాకు అంచనా ఉన్నది, ఎందుకంటే నేను కొన్ని ఫంక్షన్ చేస్తాను కదా.
ఎంతమందికి చేయాలో కాదు, ఎంతమందికి ఎంత రైస్ పెట్టాలో తెలుసుకోవాలి వాళ్ళ.
తెస్తుంటావు కదా.
అంటే ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఎన్ని బియ్యం పడతాయి, ఎంత మటన్ పడుతుంది అనేది తెలుస్తుంది నాకు అంతే. ఇక మిగతాదంటే ఇక వాళ్ళందరూ చూసుకుంటారు కానీ మనోళ్ళు
నాకు ఒకటి అర్థం కాలేదు, ఈ రైస్ చికెన్ కర్రీ గ్రేవీ అయితే మస్తు ఉంది, సూపర్ ఉంది, పెరుగన్నం కూడా బాగుంది.
బాగుంది.
ఈ కురుకురు ఎక్కడికి వెళ్ళి వచ్చింది మధ్యలో?
అవును అసలు
అంటే దేనిలో వదాలో మీరు అట్లా సపరేట్ ఓడిపోతారు కదా అని చెప్పి కురుకురే పెట్టినా.
మాకు అసలు తినులే కాదు, వీర విజృంభణ అసలు మొత్తం. మా దగ్గర కూడా రా, మేము నీ దగ్గర కూడా రాకుండా తిన్నావు నువ్వు.
అట్లా ఉంటుంది మరి మనతోని.
అట్నే ఉన్నది.
మొత్తానికి మా అయ్యో రాజేష్ గారి బాబు ఇప్పుడు షాపు పోకుండా తిండిపోటీ అన్న వల్ల మళ్ళీ వీడియోలో పడాలని టకటక వచ్చిండు. పాపం షాప్ వదిలిపెట్టి షాప్ మధ్య నడుస్తుంది, గిరాకీ అక్కడ ఉన్నారు జనం.
ఏ వర్షాకాలం ఎక్కువ గిరాకీ వస్తుందట, ఇప్పుడు చలికాలం కదా ఎక్కువ గిరాకీ వస్తలేదు. ఇప్పుడు వర్షాకాలంలో అయితే ఫోన్లు టుప్ప టుప్ప బకెట్లల్లా
Money mobiles Jammikunta Mani mobiles bus stand పక్క పట్టే ఉంటుంది, బస్ స్టాండ్ ఇది బ్రిడ్జి దగ్గర.
బ్రిడ్జ్ ఎక్కుతుంటే
Dolphin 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 hotel ఉంటుంది, టీ స్టార్ అది హోటల్,
Dolphin opposite.
హోటల్
హోటల్ డాల్ఫిన్ ఇంకా పక్క ఉంటే అది పారిజాత హోటల్
పారిజాత హోటల్.
పారిజాత హోటల్.
ఆపోజిట్ అన్నట్టు, ఆపోజిట్ ఉంటుంది.
పారిజాత
తప్పకుండా ఎవరైనా ఉంటే విజిట్ చేయండి, రండి. మొబైల్స్ మధ్య తక్కువనే ఏది రీఛార్జ్ రిపేర్ రిపేర్ చేస్తావా రీఛార్జ్ చేస్తావా?
రిపేర్
రిపేర్, రీఛార్జ్ అన్ని.
తక్కువ రీఛార్జ్ అయితే అందరూ వస్తారు, ఇక అందరూ అడిగే పోతారు.
రెండు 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 చేస్తా.
మొబైల్ షాప్ రిపేర్ అయినా లేకపోతే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అయినా, ఇంకా కొత్త మొబైల్స్ కావాలన్నా కూడా తెప్పిస్తాం అన్నయ్య.
అవును తెప్పిస్తా.
కొత్త మొబైల్స్ తెప్పిస్తారు, సెకండ్ హ్యాండ్ జర తక్కువ. ఎందుకంటే అత్తే చెప్తాడు కానీ ఏది కూడా కొని అట్లా అమ్మేది ఏం లేదు. వస్తే ఏదైనా ఉంటే చెప్తాడు అన్నట్టు.
మెయిన్గా రిపేర్ రిపేర్ గురించి అనమాట.
రిపేరు కొత్త మొబైల్స్ అమ్ముతాడు.
మా ఆయన డిస్ప్లే పగిలిపోయినప్పుడు అసలు బాధపడడు, ఎందుకంటే బావమరిది షాప్ ఉంది కాబట్టి. లేకపోతే అసలు ఇప్పటికి ఎన్ని డిస్ప్లేలో అదన్నమాట. ఈ తిండి పోటీల భావన వినడం జరిగింది. ఎప్పటికైనా సెకండ్ కూడా డిక్లేర్ చేస్తారు కావచ్చు అని మమత ఇంకా కృషి చేస్తుంది. ముందే చెప్పిన ఫస్ట్ ఒకలే ఉంటారు అని అందుకని ఇలా తీసుకున్నా.
ఒకనొక రోజు లాస్ట్కి నేను అంత తిన్నాక ఏం చేసిన అంటే వాళ్ళిద్దరు మీరు తినాలి, ఎవరు తింటే వాళ్ళదే ముందు అని అన్నా. అట్లా అంటున్నాను అనుకుంటా, అందుకని నేను అట్లా అన్నా. ఈసారి ఈసారి నేనే గెలిచినా అంతే, నేను గెలవాలనుకున్నా.
గెలవాలనుకున్నావు.
ఎందుకంటే అప్పటి నుండి గెలుతా గెలుతా అంటుంది అన్నట్టు చెల్లె. వాళ్ళు ఇద్దరు ఇవరిదాకా ఇగో మళ్ళీ మళ్ళీ తిను పుస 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 మాట్లాడుకుంటాను. ఇగో గిట్ట అక్కడ కాదు తినాలి, దాన్ని అది కలపాలి ఇది కలపాలి, నీకు నేను చెప్తా ఇట్లా ఇట్లా అంటాను.
కాదు, మమతకు మమత మమత ఎక్కడ తిండిపోట్లో ఓడిపోతే ఓడిపోవద్దు అని ఓడిపోయి పోతే అన్నయ్య తిడతాడని మమత రంది. ఎక్కువసేపు ముచ్చట్లు పెట్టి లాగేస్తే నాకు రంది. అందుకని తిండి దబ్బున తిందామంటారా, తిండి ముంగర పెట్టి ముచ్చట్లు పెట్టకే వర్షి, నేను అట్లయితేనే తిండి పోటీలో పాల్గొంటా అంటాడు. అందుకనే నాకు తొందరగా తిండి పోటీ స్టార్ట్ చేస్తాను, మాట్లాడతాం.
ఇప్పుడు తిన్నాక తిన్నాక కొంచెం పానం ఓకే కొంచెం మంచిగా అనిపిస్తుంది, కానీ తినక ముందు నోరు ఊరుతుంది, ఆ అన్నం ముందర ఉన్నది.
అయితే బాగా ఆకలితోనే తింటాం అనమాట, అందుకని ఎంతైనా తినగలుగుతాము. కొంచెం మార్నింగ్ ఏదైనా తినుంటే మాత్రం ఆ రోజు తిండిపోటు అనేది పెట్టుకోమన్నమాట.
ఎవ్వరు కూడా ఇట్లాంటి తిండి పోటీలు ప్రయత్నించకండి, కొంచెం కడుపున వస్తుంది, కాలం వస్తుంది. మాకైతే అలవాటు అయిపోయింది కాబట్టి మేము తింటాము. చెల్లె కూడా స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అనిపించిందట, దాని తర్వాత అలవాటు ఏమైనా తిండి పొట్టి పెట్టుండి తిండి పొట్టి పెట్టి తిందామంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇంటికాడ వీడి తిండి చెల్లె తిండి భరించలేకపోతుండట. ఇంటికాడ అది వరకు హాఫ్ కేజీ తినేది బాబా, ఇప్పుడు కిల కిలా తింటాంది. ఆ బియ్యం కొడతానే అసలే ములకనూరు రైసు
నిజమే, ఇప్పుడు ఇంత ఇంత క్వాంటిటీ తింటాం కదా, తర్వాత ఆకలి అవుతా ఉంటుంది. నేనైతే ఎక్కడ లావ్ అవుతానో మళ్ళీ కుర్చీలో పట్టకుండా అవుతా అని జ్యూస్ల మీద, బీట్రూట్ మీద, క్యారెట్ మీద, మొత్తం జ్యూస్ల మీద కొనసాగిస్తాను నేను.
అట్లే వాటి నడతారా?
తాగుతాను బాబా. అంటే ఇంత ఇంత క్వాంటిటీ తిన్న తర్వాత ఇక నైట్ ఏం తీసుకోము అని చెప్తాను అనమాట.
అది
ఇదండి సరదా సరదా తిండి పోటీ. ఇట్లా సరదా సరదాగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేది, మేము కూడా ఎంటర్టైన్ అవుతాం. ఎంత సరదా ఉంటుందంటే మస్తు సరదా ఉంటుంది. రాజేష్ నేను మిస్ అయినాం. నెక్స్ట్ వీళ్ళు బాబా మరుదులు పెట్టుకుంటారు ఇక తిండి, అంటే ఎప్పుడు వీలవుతుందో అప్పుడు.
అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు మళ్ళీ వినేటప్పుడు తింటావు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ తటాసం అయిపోయింది, తిట్టాసం అయిపోయింది. ఇప్పుడు కడుపులో డగ్ డగ్ గరగర.
ఇప్పుడు మీ ఇద్దరికి తిండి పోటీ.
వాడు కూడా తిన్నాడు, వాడు ఇప్పుడు అక్కడ తినొచ్చిండు, ఫంక్షన్ తినొచ్చిండు, మళ్ళీ ఇక్కడ తిన్నాడు. ఇంకా తిండి పోటీ
కానీ అయినా కూడా రెడీ.
అప్పుడు తినేటోళ్ళే గ్రేట్. Wow wow.
సరే, అదే నేను గ్రేట్ అనిపించుకోవడానికి మరి రెడీ.
మరి కడుపు బలిగిన మంచిదే.
రెడీ, ఓకే.
సరే పట్టు.
అది తర్వాత మీ ఇద్దరు చుట్టూ మేము చేసుకుంటుండాలి. ఎందుకు నిజంగా ఫుడ్ విషయంలో మస్తు జాగ్రత్త తీసుకోవాలి. కొంచెం ఏదన్నా ఆశపడి తిన్నా అరుగుతలేదు ఇప్పుడు రేపు, ఎందుకంటే ఎండకు పోయి కష్టం చేస్తలేం కదా, కూర్చొని వేసేటి అన్ని. అందుకనే కొంచెం అన్ని చూసుకుంటా బెదిలి బెదలాల్సి వస్తుంది, లేకపోతే డాక్టర్ల గల్ల గురిలా పైసలు వేయాల్సి వస్తుంది. అందుకని అన్ని విషయాలలో కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉందాము. నేను కూడా నేను నేను మీకు జాగ్రత్త
డాక్టర్ల గల్లి గురించి
అట్లా మెదలకపోయినా గల్లగురికి లేచేస్తాను ఎప్పటికీ.
కాదు, నేను మీకు చెప్తాను కదా, ఒక్కసేపు తినే బదులు పది జామకాయలు తింటే మంచిదని ఫ్రీగా దొరుకుతాను అని పది జామకాయలు తిన్నా.
ఒక్కసేపు తినే ఒక్కసేపు తినే బదులు పది జామకాయలు తింటే మంచిదా?
కాదు, ఒక్క జామకాయ తింటే పది సేపులు తిన్నంత సమానం.
తిన్నా ఆహా ఒక్కసే ఏం చెప్పినాను, ఒక్కసేపు తినే బదులు
పది జామకాయలు కాదు,
పది జామకాయలు కానీ కాదు, పది సేపు
ఒక్క జామకాయ పది.
ఒక్క జామకాయ తినే బదులు పది సేపులు అంటే ఒక పది సేపులు తినే బదులు ఒక్క జామకాయ తినాలి.
పది సేపులు తినే బదులు ఒక జామ. అబ్బా అబ్బా అబ్బా,
ఏంద్రో ఇల్లు
పది సేపులు తినే బదులు ఒక్క జామకాయ బెటర్. అదే
అని ఏమో చెప్తుంది, అది ఉన్న విషయం మర్చిపోయింది అసలు.
మర్చిపోయినా, జామకాయలు తినాలి అనేది ప్రకృతి నుంచి వచ్చిన.
ఏమైనా ఈ కెమెరా ఆన్ ఉన్నంత వరకు మాట్లాడుతూనే ఉంటది, ఇది ఆఫ్ అయింది అన్నప్పుడు అసలు గింత కాదు అసలు పోతాను ఇట్లా.
అప్పుడు మనం మాట్లాడదాం.
అవును మనం మాట్లాడతాం, కెమెరా ఆఫ్ అయినాక మేము మాట్లాడతాం, కెమెరా ఆఫ్ అయ్యేదాకా అంటది. అది
మరి జామకాయలు అయితే తిన్నా, నేచర్ నుంచి వచ్చిన ప్రతి తినాలని ఫిక్స్ అయినా, అందుకనే
జామకాయ తిన్నది, జామకాయ తిన్నందుకు మళ్ళీ దవాఖానకు పోయింది, జలమైంది తగ్గిందని పోలే మొన్న తెచ్చుకోలే మరి.
పోయినా పోయినా ఇగో పొప్పడి పండు, రేగ్గాయలు, జామకాయలు ఇవన్నీ తింటాను నేను, అందుకంటే అవన్నీ ఫ్రీగా దొరుకుతాయి అనే విషయం. మొన్న పప్పు మా చెట్టుకే పొప్పడి పండు ఉంటే రాచపల్లి నుంచి తెచ్చుకున్నా, అవి తింటానా. రేగి పండు అయితే గిన్నె తెంపుకొచ్చుకున్నా, రేగి పండ్లు చేను పోయినట్టువి స్కిట్ చేయడానికి అని చెప్పేసి. అవును, విలేజ్ ఎంకే టీవీలో స్కిట్లు వస్తానే చూడండి, వీళ్ళిద్దరు లవ్ స్టోరీ నడుస్తుంది.
మొత్తం వీళ్ళిద్దరు లవ్ స్టోరీ నడుతుంది. ఇక ఏమవుతుందో మరి, లేచిపోయిళ్ళు అటే పోతారు మళ్ళీ వస్తారా.
మరి ఇంట్లో ఫ్యామిలీ అందరు ఒప్పుకుంటారు, ఒప్పుకొని మరి పెళ్లి జరుగుతుందా, ఎట్లయితుంది, ఏమవుతుంది, వీళ్ళిద్దరు రెడీ చేసి మరి అరేంజ్ మ్యారేజ్ చేస్తామా అంటే మా అన్నయ్య మమతని లవ్ చేస్తా అన్నట్టుగా పెట్టినాం అన్నట్టు. అది ఏమవుతుంది ఏంటనేది విలేజ్ ఎంకే టీవీలో స్కిట్స్ వస్తూ ఉంటాయి, చూడండి. ఇదండి చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.